రైట్, ఇక కరోనాకు సంబంధించి ఏపీలో మరొక 3 కరోనా కేసులు నమోదయ్యాయి. దీంతో కరోనా కేసుల సంఖ్య ఏపీలో 5కు చేరిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో కరోనా పట్ల జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఒక పక్క వైద్య ఆరోగ్య శాఖ అయితే మాత్రం ఖచ్చితంగా భయపడాల్సిన అవసరం లేదు, అయితే జాగ్రత్తలు మాత్రం కొంచెం తీసుకోవాలంటూ కూడా పేర్కొంటారు. అయితే వయసు ఎక్కువగా ఉన్న వారికి ఇది అత్యధికంగా అటాక్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. తాజాగా 3 కేసులకు సంబంధించి గుంటూరు తెనాలి ప్రాంతానికి సంబంధించిన 74 సంవత్సరాల వృద్ధుడికైతే మాత్రం ఒక పాజిటివ్ నమోదైన పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి కాస్త సరిగ్గా లేదన్నట్లయితే మాత్రం మనకి సమాచారం అందుతుంది. వైద్యులు అయితే మాత్రం అందుకు సంబంధించి వైద్యులు గుంటూరుకు సంబంధించి మంగళగిరి ప్రత్యేక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. వెస్ట్ గోదావరికి సంబంధించి మరొక 2 కేసులు నమోదైన పరిస్థితి నెలకొంది. దీంతో పాటు కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒకటి, విశాఖపట్నంలో ఒకటి, మొత్తం 5 కేసులు ఇప్పటి వరకు ఏపీలో నమోదైన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తం భారతదేశ వ్యాప్తంగా మహారాష్ట్రకి సంబంధించి ఒక 21 సంవత్సరాల యువకుడు కరోనాతో మృత్యువాత పడ్డాడు. అయితే ఇతర ప్రాబ్లమ్స్ కూడా ఆ అబ్బాయికి ఉన్నట్లుగా మనకి సమాచారం ఉంటుంది. ఏదేమైనా కరోనా పరిస్థితులు మరలా గత పరిస్థితుల్లో ఉంటాయా, లేకపోతే అందరూ కూడా దీనికి సంబంధించిన ఇంజెక్షన్స్ చేసుకున్నారు కాబట్టి, డోసులు పెంచుకున్నారు కాబట్టి అలాంటి పరిస్థితులు ఉండవా అన్నదైతే మనం చెప్పలేం. అయితే వేరెంట్ ఇదా అదా అన్నదైతే తెలియదు. ఏదేమైనా కానీ కాస్త జాగ్రత్త ఉండడం అయితే మాత్రం మంచిదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 50 సంవత్సరాలు 60 సంవత్సరాల వయసు గల వారైతే బయటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మాస్క్ ధరించాలి, కొన్ని జాగ్రత్తలు అయితే వహించాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేకంగా సూచిస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో పాటు ఎక్కువగా అంటే సభా కార్యక్రమాలు, పెద్ద పెద్ద సభా కార్యక్రమాలు జరిగేటప్పుడు స్వీయ దూరం పాటించడం అయితే మాత్రం ప్రస్తుత పరిస్థితిలో మంచిదిగా అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కరోనాకు సంబంధించి అయితే మాత్రం ఏపీకి సంబంధించి ఒక్కరి పరిస్థితి మాత్రం కొంచెం ఆందోళనకరంగా ఉన్నట్లయితే మనకు అర్థమవుతుంది. తెనాలికి సంబంధించి 74 సంవత్సరాల వయసు గల వ్యక్తి ఈ గుంటూరుకు సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం అక్కడైతే ప్రత్యేక వార్డులో ఆయన కూడా చికిత్స అందజేస్తున్న పరిస్థితి నెలకొంది. మిగిలిన అన్ని కేసులు కూడా, మిగిలిన 4 కేసులు కూడా ప్రశాంతంగా ఉన్నట్లు తెలియజేశారు. ఒకటి జీజీహెచ్కి సంబంధించి కోనసీమ జిల్లాలో నమోదైన కేసు సంబంధించి జీజీహెచ్లో చికిత్స పొందాడు, అక్కడ కూడా ప్రశాంత వాతావరణం నెలకొంది. మరొకటి విశాఖపట్నం చెప్పుకోవచ్చు, అది కూడా ప్రశాంత వాతావరణం. వెస్ట్ గోదావరి భార్యాభర్తలు ఇద్దరికి పాజిటివ్ గా నమోదైన పరిస్థితి నెలకొంది. వారు కూడా ఇబ్బంది పరక పరిస్థితులు లేవు. ఏదేమైనా కరోనా కేసులు 1 నుంచి 5కు చేరిన పరిస్థితి మాత్రం ఏపీలో నెలకొన్న పరిస్థితి నెలకొన్నాయి. దేశ వ్యాప్తంగా అయితే మాత్రం పెరుగుతూ వస్తున్న పరిస్థితి నెలకొంది. దేశ రాజధాని ప్రధానంగా ఢిల్లీతో పాటు మహారాష్ట్ర, కేరళ వంటి ప్రాంతాల్లో ఈ కరోనా కేసులు అత్యధికంగా పెరుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. ఏపీకి సంబంధించిన అప్డేట్ అయితే మాత్రం ప్రస్తుతం 5 కరోనా కేసులు ఉన్నాయి. ఇందులో ఒక్కరి పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కాస్త జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పెద్దలు, వయసు పైబడిన వారు, 50 సంవత్సరాలు పై దాటి ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మాస్క్ ధరించాలి, జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరిన్ని అప్డేట్స్ వైద్య ఆరోగ్య శాఖ తెలిపిన తర్వాత తెలిపే ప్రయత్నం అయితే చేద్దాం.